హాయ్ అండి, welcome to TARA COLLECTIONS. నేను వచ్చేసాను నెల్లూరు పొగతోటలో ఉన్న ఇందిరా భవన్కి. ఇక్కడ క్రేజీ టాయ్స్ వాళ్ళు బిగ్గెస్ట్ కార్స్ బైక్స్ మేళా అయితే కండక్ట్ చేస్తున్నారు. లోపల ఎలా ఉంది, ప్రాసెస్ ఏంటో కనుక్కుందాం, వచ్చేసేయండి. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ చేసే పని ఏంటంటే కస్టమర్ రివ్యూ అండి. So one of the customer ఇక్కడ బైక్ అనేది కొనుక్కున్నారు. సో వాళ్ళు స్క్రాచ్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఎవ్రీ సేల్ అంటే 8,000, 5,000, 4,000 ఎంత పర్చేస్ చేస్తే ఎవ్రీ 1,000 రూపీస్కి ఒక స్క్రాచ్ కార్డ్ ఇస్తున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ స్క్రాచ్ కార్డ్లో తప్పకుండా 100 రూపీస్ నుంచి 1000 రూపీస్ వరకు మనకి వర్త్ ఉంటుందండి. సో అంత రెడ్యూస్ అవుతుంది మన పర్చేస్ మీద. సో వీళ్ళు కొనుక్కున్న బైక్ అయితే ఇదండి. వాళ్ళనే అడిగేద్దాము, వచ్చేయండి. 10,499. సార్, ఇక్కడ పర్చేస్ చేయడం మీకు ఎలా అనిపించింది? హ్యాపీగా ఉందా? ఎక్కడ చూసి వచ్చారండి? ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? నెల్లూరు నుంచి. మేళాకి వచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది? చాలా బాగుందా? సో బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది అనుకుంటున్నారా? వెరీ గుడ్ అండి. సో వీళ్ళు 19,000 రూపీస్కి మంచిగా జీప్ కార్ అయితే తీసుకున్నారండి. This is the one. And దీని ఎంఆర్పి అప్రాక్సిమేట్లీ 38,000 అలా ఉంటుంది. సో హాఫ్ ఆఫ్ the ప్రైస్కి మనకు వచ్చేసింది. సో వీళ్ళకి ఇప్పుడు 19 స్క్రాచ్ కార్డ్స్ ఇస్తున్నారండి. ఈచ్ అండ్ ఎవ్రీ స్క్రాచ్ కార్డ్లో తప్పకుండా 100 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ 100 నుంచి 500 లోపు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు పాప స్క్రాచ్ చేస్తుంది, చూసేద్దాం. 1000 వరకు ఉంటుందంట అండి.
100 rupees.
Oh, she got 100 rupees. Very good. Percent కాకుండా దాని మీద మళ్ళీ ఎక్స్ట్రా 10% వచ్చేలాగా ఈ స్క్రాచ్ కార్డ్ సిస్టమ్ అయితే పెట్టారు. మళ్ళీ సూపర్. నువ్వు అసలు
కమాన్, ఈసారి 500 ఒక్కటైనా.
500, 1500 వచ్చింది.
Very good. So MRP 38,000 మీద 19,000కి పర్చేస్ చేసి మళ్ళీ అందులో ఆఫర్ అండి, 2,500 వరకు ఆఫర్ వచ్చింది. సో ఈ మేళా ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇలా డీటెయిల్స్ మనకు రాహిల్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూసేయండి.
12,000కి వచ్చే ఈ బైక్, ఈ బుజ్జి బైక్, లైట్స్ వచ్చే బైక్ ఎంత అనుకుంటున్నారు? సగం కోసేసి 6,000కే. మళ్ళీ ఈ 6,000లో ఇంకో ఆఫర్ ఏంటో తెలుసా? 5 స్క్రాచ్ కార్డ్స్ వస్తాయి మీకు. సో ఈ 5 స్క్రాచ్ కార్డ్స్ని మీరు స్క్రాచ్ చేస్తే అందులో 100 రావచ్చు, 200 రావచ్చు, 500 రావచ్చు, 1000 రావచ్చు. సో మీకు ఆ ఆఫర్ కూడా దీని మీద అవైల్ అవుతుంది. సో ఆఫర్లే ఆఫర్లు. అదిగోండి అక్కడ.
ఇది ఎక్సలేటర్ ఇక్కడ ఇచ్చారంటే ఫ్రంట్ పోతుంది, బ్యాక్కి కావాలంటే బ్యాక్ బటన్ ప్రెస్ చేస్తే బ్యాక్ వస్తుంది. ఇది on off plus దీంట్లో USB option ఉంది, ప్లస్ సాంగ్స్ వస్తాయి, బ్లూటూత్ కూడా ఉంది దీంట్లో.
Okay, wow, Bluetooth, USB option, front and back and reverse అన్నీ ఉన్నాయన్నమాట.
అవునండి.
హలో.
యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసరికి మార్కెట్లో 12,500, 12,000లో ఇస్తారు. ఏంటి, హోల్సేలర్స్, not retailers. అదే జీప్ ఇక్కడ మనం 7999కి ఇస్తున్నాం.
7999, wow.
Plus seven scratch cards.
Seven scratch cards. Each and every scratch కార్డ్లో తప్పకుండా 100 రూపీస్ అయితే ఉంటుంది. 100 నుంచి 1000 లోపు ఉంటుంది. సో మీకు ఎక్స్ట్రా 10 టు 20% వరకు డిస్కౌంట్ వస్తుంది. అండ్ దీని ఫీచర్స్ సార్?
ఇది four motor jeep madam. 12 watts battery, Bluetooth connection ఉంది, సెల్ఫ్ డ్రైవ్, రిమోట్. మిగతా అన్ని సేమ్ సేమ్. ఎలా ప్రతి జీప్కు ఒకటే మేడం. అంటే మార్కెట్లో అంతా ఫైవ్ మోటార్స్, ఫోర్ మోటార్స్ అంటారు, కానీ వీలుకుండే మోటార్స్ని లెక్కేస్తారు, ఫోర్ మోటార్స్.
ఫోర్ మోటార్స్. ఎన్ని వీల్స్ ఉంటే అన్ని మోటార్స్.
ఈ స్టీరింగ్కి ప్రతి దానికి మోటార్.
మోటార్, ఓకే.
చూసారుగా, ఇక్కడ బర్త్డేకి ఫామ్ ఫిల్ చేస్తున్నారు. సో బర్త్డేకి ఫామ్ ఫిల్ చేస్తే మీకు బర్త్డే గిఫ్ట్ ఫ్రీగా మేము పంపిస్తాం పోస్ట్లో. అండ్ ఇక్కడ బ్రైట్గా స్కూటీలు, వాళ్ళకి ఇష్టమైన పింక్, వాళ్ళకి ఇష్టమైన గ్రీన్, వాళ్ళకి ఇష్టమైన రెడ్ కలర్స్. సో దాని తర్వాత cars, bikes, jeeps, total collection almost మధ్యాహ్నానికి సగం సగం ఖాళీ అయిపోయింది. సో ఇలాగే మీరు వస్తూ ఉండాలి, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. మా ప్రైజెస్ ఎక్కడ దొరకవు. మా విత్ వన్ ఇయర్ వారంటీ మేము ఇస్తున్నాం అనమాట మీ అందరికి. ఇక్కడ రావు, ఓన్లీ నెల్లూరు ఇందిరాభవన్లో మాత్రమే దొరుకుతాయి.
ఇందిరాభవన్లో జరుగుతున్న బిగ్గెస్ట్ మేళా గురించి. అండ్ తప్పకుండా అందరు విజిట్ చేయండి. మేళా డేట్స్ ఆగస్ట్ 1st, 2nd, 3rd మాత్రమే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe TARA COLLECTIONS. Thank you very much for watching.
అంటే ఇది వచ్చి మీకు.